వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయింది అధికారమే కానీ ఇంకా అధికారం మదం కాదు. చిన్న చోటా నాయకులు కూడా వాళ్ళు ఏదో పెద్ద హీరోలు అయినట్టు, వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేనట్టు, ఏదో నాలుగైదు వీడియోలు మాట్లాడటంతో సోషల్ మీడియాలో హైప్ అవటంతో ఇక మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు, మేము పెద్ద తోపులం, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో రప్ప రప్ప రాజ్యాంగాన్ని మేము నడుపుతాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడుపుతాం అని చెప్పేసినటువంటి కలలు కంటూ ఉన్నారు. తాజాగా నిన్న సత్తెనపల్లిలో సాయంత్రం ఎనిమిది ఎనిమిదింటప్పుడు యనమల నాగార్జున యాదమ్మ, మీ అందరికీ తెలుసు, కీసుగొంతుడు, వాడు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది సరదాగా మందేసి ఏదో టిఫిన్ కోసం అని చెప్పి హోటల్కి వెళ్ళారంట. సత్తెనపల్లిలో ఉన్నటువంటి హోటల్ యాదాద్రి అని అనుకుంటా హోటల్కి వెళ్ళాడంట. వెళ్ళి టిఫిన్ చెప్తే సార్ కొంచెం రష్గా ఉంది, కొంచెం టైం పట్టిద్ది అన్నాడంట. సరే ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ అడిగాడంట, sir fifteen to twenty minutes time పట్టింది సార్ అని చెప్పాడంట. ఎరా నేను పలానా పార్టీ అధికార ప్రతినిధిని, నాకే ఇలా సమాధానం చెప్తావా అది ఇది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సర్వర్ల మీద గొడవ పెట్టుకుంటూ ఉన్నాడు. ఈలోపు ఆ హోటల్ యాజమాన్యానికి సంబంధించినటువంటి శేఖర్ గారు రావటం, సార్ మీరు ఎంత హడావుడి చేసినా ఇక్కడ బిజీగా ఉంది, ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మేము ఇవ్వగలుగుతామని చెప్తే నువ్వెవడు ఇలా మాట్లాడటానికి అది అని చెప్పేసి వాళ్ళ హోటల్స్లో ఉన్నటువంటి వాళ్ళందరి మీద దాడి చేశాడు. దాడి చేసి వీడితో పాటు ఇంకొక ఈ లంగాగాడు కదా, వీడికి ఎట్టా ముళ్ళు లేకదు కదా, ఎవడో వాడు పక్కన మందు పోపించాడు, వీడి వీడి వీడికి వీడి అవసరాలు తీర్చడానికి పక్కన ఎవడో ఒకడు ఉన్నాడు. సో మొత్తం మీద ఇద్దరు పోయి వీరంగం సృష్టించారు. ప్రశ్నించినటువంటి వాళ్ళందరి మీద కూడా దాడి చేశారు. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడో. ఈలోపు పోలీసులు రావటం, పోలీసులు వచ్చి కూడా వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే మనోడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. పోలీసుల సమక్షంలోనే మనోడు ఓవర్ యాక్టింగ్ చూడండి. అది వాడికి అర్థమైపోయింది, పోలీసులు ఇంకెక్కువ టైం ఉంటే చిక్కుతారని చెప్పి అవతలని వాడిని తీసుకొచ్చారు.
ఆయన కొడపోయారు సాయిబు గారు, ఆయన ఆయన కొడపోయారు సాయిబు గారు. ఆయన మళ్ళీ వచ్చి కొడతారు, మా భయంతో పెడుతుంది. మళ్ళీ వచ్చి కొడతారు, మా భయంతో పెడుతుంది.
మాట్లాడుతున్నాడు, ఊరూరు వచ్చి మీద పడితే ఏం చేస్తారు, రప్ప రప్ప చేస్తే ఏం చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం కూడా ఇది మంచి ప్రభుత్వం కదా, అందువల్ల ఇలాంటి వెధవలందరికీ కూడా ఇంతంత పొడుగున ఎంట్రుకలు పెరిగి నిలబడతాయి అన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం అయితే మనోడికి మామూలుగా చెప్తున్నా, కింద గువ్వల లాంటి తోలితే పైన గొంతులో ఇప్పుడు దాకా వచ్చేదే కదా చెమ్మా చక్క వాయిస్ కాస్త పోయి మొగోడి వాయిస్ వచ్చేదే. కాకపోతే ప్రస్తుతం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కానీ ఇలాంటి పనులు చేయదు కాబట్టి ఇలాంటి వెధవలందరూ కూడా తొడలు కొట్టి మీసాలు తిప్పి మేము పెద్ద మొగోళ్ళము, మేము పెద్ద మునగాళ్ళము అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ముఖ్యమైన విషయం ఏంటి, ఒరే అరే నీ స్థాయికి అరే టిఫిన్ కోసం వాళ్ళ మీద దాడి చేయటం ఏంట్రా చండాలంగా, తిక్కనా కూడా ఆ హోటల్ కాకపోతే ఇంకొక హోటల్కి పోయి తిను, లేకపోతే ఆ హోటల్లో తిని బిల్లు కట్టకుండా దెంకెళ్ళిపోతున్నాడేమో నాకు తెలిసి అదే అనుకుంటున్నా. బిల్లు కట్టకుండా వెళ్ళిపోబోతుంటే వెయిటర్స్ అడ్డుకొని ఉంటారు, అందువల్ల వెయిటర్స్ మీద దాడి జరిగి ఉంటుంది అని నేను అనుకుంటున్నా. సరే తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసుల ముందే పోలీసులు అక్కడ నిలబడి ఉండగానే వీడికి ఎంత కండకావరం అంటే ఊరూరు వచ్చి మీద పడితే ఏం చేస్తావు, వైసీపీ వాళ్ళందరూ వేట కొడవలు తెచ్చి రప్పా రప్పా చేస్తే ఏం చేస్తావు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో, రాష్ట్రంలో అసలు పోలీస్ వ్యవస్థ నడుస్తుందో లేకపోతే ఇలాంటి వాళ్ళని చూసి సెల్యూట్ కొట్టే ప్రయత్నంలో ఉన్నారు, మాకు అర్థం కావట్లేదు. కానీ నిజంగా కామన్ మ్యాన్ని తప్పు చేస్తే మాత్రం ఐదు నిమిషాల్లో పోలీసులు తీసుకెళ్ళి లోపల పెట్టేస్తున్నారు. కనీసం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినా కూడా చాలా చోట్ల బండ్లు ఇచ్చే పరిస్థితులు లేరు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఎందుకు ఇవాళ రండి, రేపు రండి, ఆనెక్క రండి, తర్వాత రండి, రెండు రోజులు ఆగి రండి అని చెప్తున్నారు. కానీ ఈ వైసీపీ లుచ్చాగాలను మాత్రం అసలు టచ్ చేయట్లేదు, కనీసం వీళ్ళ మీద ఎటువంటి చర్యలు చేయట్లేదు. ముందు మెయిన్గా నడుతుందంటే పోలీసు వ్యవస్థ ఈ లంగాగాన్ని, ఈ ఈ చేతగాని లంగాగాన్ని, వీడు మామూలు డైలాగ్ లేడు. కానీ మన పెద్దోళ్ళు సామెత చెప్తారు కదా, విషయం వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్ కోసం కోరుకుంటాడు. వీడు మనోడు పెమ్మసాని గారి గురించే వార్నింగ్ ఇచ్చాడు ఈ టేక్ చెక్కగాడు. కాబట్టి వీడి రేంజ్ ఏంది, వీడి బతికేంది. వీడు గతంలో రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోయిన తర్వాత ఒకసారి హోటల్లో ఎవడో పలకరిస్తుంటే మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఫైర్ అవుతుంది. కానీ ఇట్టటికి సరైనోడు తగలట్లేదబ్బా. సరైన తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ తగిలితే వీడికి కేసీపీడీ ఆడిస్తాడు, కేసీపీడీ ఆడిస్తే ఒక్కసారి లైన్లోకి వస్తాడు. సరే, ఇప్పుడు మొత్తం మీద సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో హోటల్ యజమాని అయినటువంటి శేఖర్ గారు ఇచ్చిన ఫిర్యాదుతోటి మన యనమల నాగార్జున యాదమ్మ, అట్లాగే వాడి పక్కన వీడికి ముళ్ళు లేకపోతే మందు దాగి ముళ్ళు లేపుకునేటువంటి వాడు, అలాగే ఇంకొక నలుగురు ముగ్గురు మీద మొత్తం మీద కేసులు, న్యూసెన్స్ కేసులు నమోదు చేయడంతో పాటు వాళ్ళ మీద దాడి చేసినందుకు అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నమోదు చేశారు. రేపొద్దున సాక్షి వాళ్ళు చెప్తారు, మా ఓడు చాలా మంచోడు, మా ఓడు అహింసవాడు, మా ఓడికి అసలు మామూలుగా ముళ్ళు లేకవదు, మనసు మనసు ఎవరి మీద కన్నా వెళ్ళాలంటే మనసు కూడా మెత్తక చెయ్యి కూడా లేకవదని చెప్పి డైలాగులు వేస్తారు. అసలు నాకు అర్థం కావట్లే ఈ రేంజ్ ఏంది. ఈడు ఆఫ్టర్ ఆల్ ఒక బచ్చాగాడు, ఈడు వాడు ఎవరన్నా వెనక్కి లాగుతా ఉన్నాడు అంటే ఈడు పెద్ద పోటుగాడు అనుకుంటున్నాడా ఏంటి? నిజంగా సత్తెనపల్లిలో సరైన వాడు ఉంటే వీడికి ప్యాంట్ ఓడదీసి క్వార్టర్ పరిగెత్తుకుంటూ పోయేవాడు. అరే అసలు నీ నీ బతికేంది, నీ రేంజ్ ఏంది, నువ్వు కూడా మాట్లాడుతున్నావురా, అసలు నీ స్థాయి ఎంతరా?
నీ స్థాయి ఎంత? ఎవడిచ్చాడురా మీకు ఇట్లాంటి రౌడీల్ని, గూండాల్ని, ఎదవలందరినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి? నాకు తెలిసి వీడు అంబటి రాంబాబు కోసం పోయి ఉంటాడు. రాంబాబు మామయ్య అమెరికా వెళ్ళాడు కదా, అందుకని పాపం మామయ్యకి డేట్ ఇచ్చాడు బుకింగ్ కోసం. ఆ మామ లేకపోవడంతో ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో అర్థం కాక పాపం హోటల్ వాళ్ళ మీద దాడి చేశాడు. సో మొత్తం మీద ఇది అయ్యా స్టోరీ ఎపిసోడ్. సో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. తర్వాత ఖచ్చితంగా మనోడికి అరెస్ట్ వారెంట్ వస్తుంది. లోపల అరెస్ట్ చేసి లోపలేస్తారు. వేసిన తర్వాత మనోడికి చెప్తున్న పోలీసులు, నిజమైనటువంటి పోలీసులు పవర్ చూపించాల్సిన సమయం దగ్గరకు వచ్చింది. మామూలుగా అందరికైతే మామూలుగా లాఠీలతో సమాధానం చెప్పాలి, వీడికి మాత్రం గువ్వల లాఠీ పెడితే నోట్లో స్వరం మారాలి, అర్థమైందా? ఎందుకంటే అని చెప్పేసి మీడియా ముందు మాట్లాడుతుంటాడు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడికి గువ్వల లాఠీ పెట్టి నోట్లో బా మాట మార్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంతేగాక మనోడు ఈ మధ్య బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈసారి jagan అధికారంలోకి వస్తే ఏదో ఒక మంచి పోస్ట్ కొట్టేయచ్చు, ఏదో ఒకటి మంచి పోస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి మనోడు కళ్ళ గంటండు. అరే టేక్ చెక్క, జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి టేక్ చెక్కలు కాదని కేవలం వాడుకుంటాడే తప్ప నుంచి కనీసం మీకు ఎటువంటి న్యాయం కూడా చేయడు. వాళ్ళ కోసం నువ్వు పనిచేస్తున్నావు అంటే చివరికి నీ జీవితం సత్తెనపల్లి టు గుంటూరు ప్యాసింజర్ రైల్లో చిల్లర కోసం తప్పట్లు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఏది ఏమైనా మనోడికి మాత్రం బాగా గువ్వ వలుపుంది. మనోడు మన సత్తెనపల్లిలో రెంట్లపల్లి రెంటపాలెంలో బాగా ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేసరికి ఇప్పుడు నా మీద ఎవరైనా దాడి చేస్తే కాన్వాయిలు కాన్వాయిలు వస్తాయి. నువ్వేమైనా పెద్ద సిల్కు సిమ్తావా, లేకపోతే నువ్వేమైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక స్టేట్లో ఉన్నటువంటి అద్దరిపోయిన నాయకుడు? అరే బచ్చాగా నేను తంతే కూడా అడిగే నా కొడుకులు లేరురా. కనీసం వైసీపీ వాళ్ళు ఎవడు బయటికి కూడా రాడు. ఏ పానీ వాడు అక్కాయి గాడు వదిలేంగండి అని చెప్పేసి వదిలేశారు అక్కం. అంటే నువ్వేదో పెద్ద మొగోడు అనిపించుకోవడం కోసం మందు తాగి పబ్లిక్లో న్యూసెన్స్ చేయాలని క్రియేట్ చేయాలని చూడకు. నువ్వేందో, నీ బతికేందో, నీ మొదటి మ్యారేజ్ ఏందో అందరికీ కథలు తెలుసు. అయితే నువ్వు ఎన్ని కథలు పడినా ఎన్ని కథలు పడినా నువ్వెంత పైకి లేపినా ఇంకా నీకు వైఎస్ఆర్సీపీ పార్టీలో నువ్వు ఒక టేక్ చెక్కాగాడిగానే మిగిలిపోతావు, అది గుర్తుపెట్టుకో.